Polavaram MLA Chirri బాలరాజును బెదిరించిన ఓ వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. ఆ వ్యక్తి ఒక ఈ పేపర్ ద్వారా ఎమ్మెల్యేపై అసత్య ఆరోపణలు చేస్తూ డబ్బులు డిమాండ్ చేశాడు. గతంలో కూడా అతను ఇలాంటి ఆరోపణలు చేసినట్లు తెలుస్తోంది. విజయవాడకు చెందిన పాదం వీర వెంకట సత్యనారాయణమూర్తికి ఈ పేపర్ ఉంది. అయితే ఈ పేపర్కు గుర్తింపు, రికగ్నైజేషన్ లేదు. సత్యనారాయణమూర్తిని అందరూ మూర్తి నాయుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే మూర్తి తన ఈ పేపర్లో ఏలూరు జిల్లా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై కొన్ని అసత్య కథనాలు రాశారు. అక్కడితో ఆగకుండా ఆ కథనాలను సోషల్ మీడియాలో వైరల్ చేసేలా ప్లాన్ చేశాడు. ఈ అసత్య కథనాలు ప్రచారం కాకుండా ఆపాలంటే తనకు 25 లక్షలు ఇవ్వాలని మూర్తి ఎమ్మెల్యే బాలరాజును బెదిరించాడు. గత నెల 25న ఎమ్మెల్యే బాలరాజు పోలీసులను ఫిర్యాదు చేశారు. తనకు అసత్య కథనాలు రాయడంతో పాటుగా సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ క్రమంలో జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి మూర్తి నాయుడిని విజయవాడలో అరెస్టు చేశారు. అక్కడి నుంచి తీసుకొచ్చి వైద్య పరీక్షలు చేయించిన అనంతరం జంగారెడ్డిగూడెం కోర్టులో హాజరుపరచగా జడ్జి 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. దీంతో అతన్ని జైలుకు తరలించారు పోలీసులు. మూర్తినాయుడు గతంలో కూడా ఈ పేపర్లో కొంతమంది ప్రజాప్రతినిధులపై అసత్య ఆరోపణలతో కథనాలు రాసినట్లు పోలీసులు చెబుతున్నారు. అలాగే మూర్తి నిర్వహించే ఈ పేపర్ యూట్యూబ్ ఛానల్కు అసలు అనుమతులు లేవని తేలిందన్నారు. అతడిపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీతో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఇటు మూర్తిని అరెస్టు చేయడంతో కూటమి నేతలు జీలుగుమిల్లి హైవేపై ర్యాలీ చేశారు. మీడియా ప్రభుత్వానికి, ప్రజలకు వారధిలా పనిచేయాలని, ఇలా తప్పుడు కథనాలతో ఆరోపణలు చేయడం సరికాదన్నారు. మంచి చెడును గమనించి కథనాలు ప్రచురిస్తే బావుంటుందన్నారు. అసత్య కథనాలను రాసిన మూర్తిని అరెస్టు చేయడాన్ని స్వాగతిస్తున్నామన్నారు కూటమి నేతలు.
ఈరోజు న్యాయం గెలిచిందనడానికి ఒక ఉదాహరణగా గత 6 నెలల నుంచి యూట్యూబ్ ఛానల్లో ట్రూ పాయింట్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మా పోలవరం కాన్స్టిట్యున్సీ గురించి, మా గురించి తప్పుడు వార్తలు రాస్తూ, తప్పుడు ప్రచారం చేస్తూ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి పాదం మూర్తి నాయుడు అనేటువంటి వ్యక్తిని ఈరోజు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి గత 6 నెలలుగా ఎన్నో బ్లాక్మెయిల్ చేసుకుంటూ, అందరినీ బెదిరించుకుంటూ అనేక అక్రమాలకి పాల్పడినటువంటి వ్యక్తికి ఈరోజు సరైన గుణపాఠం ప్రభుత్వం వారు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు పోలవరం కాన్స్టిట్యున్సీ చూసుకున్నట్లయితే మేము గెలిచిన సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంటే ప్రజల్లో అలాగే కూటమిని చెడగొట్టే విధంగా, అలాగే అధిష్టానంలో మా పేరు మమ్మల్ని చెడ్డ చేసే విధంగా ఇలాంటి వ్యక్తి ఒకడు ఉండి ఈ విధంగా చెడు ప్రచారం చేస్తూ అనేకమైనటువంటి చెడు వార్తలు 9 వార్తలు వేశాడు నా మీద ఇప్పటివరకు. అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను అనేక సార్లు మేము పోలీసు వారికి తెలియచేయడం జరిగింది. అనేక తప్పుడు కథనాలు ప్రచురిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ అలాగే ప్రజల్ని అయోమయానికి గురి చేస్తున్నటువంటి వ్యక్తికి ఈరోజు సరైన బుద్ధి వచ్చింది. ఖచ్చితంగా ఇలాంటి తప్పు మరి ఎవరైనా చేయడానికి కూడా ఈరోజు తప్పుడు వార్తలు ప్రచురించే వారికి ఇది ఒక చెంపపెట్టుగా మేము అనుకుంటున్నాం. తప్పకుండా ఇలాంటి వారికి ఏది ఊరు పేరు లేనటువంటి పేపర్ తీసుకొని రోజు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ మా నాయకులను, కార్యకర్తల్ని అలాగే కూటమిని విడదీయడానికి ప్రయత్నం చేస్తున్న ఇతనిపై చట్టపరమైన చర్యలు కఠినంగా న్యాయస్థానం తీసుకుంటుందని మేము తప్పకుండా విశ్వసిస్తూ, అలాగే రానున్న రోజుల్లో ఎలాంటి తాటాకు చప్పుళ్ళకు భయపడే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా మేమైతే నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తామని తెలియజేస్తున్నాం.